Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సిద్ధవటం మండలం మాచుపల్లి గ్రామ సమీపంలో వెలసిన హజరత్ సయ్యద్ షావలి దర్గా ఉర్సు ఉత్సవాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. దర్గా ముజవర్ సయ్యద్ సలావుద్దీన్ భక్తాదులకు ప్రత్యేక ప్రార్థనల అనంతరం కవ్వాలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గ్రామ పెద్దల ఆధ్వర్యంలో భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఇక్కడ చూడండి.
శ్రీనివాసరెడ్డి, నిమ్మకాయల ఉమామహేశ్వరరెడ్డి, మేకల శివరామకృష్ణారెడ్డి, మేకల కృష్ణారెడ్డి, కందుల శంకర్రెడ్డి, నిమ్మకాయల ప్రసాద్ రెడ్డి, నారపరెడ్డి ఆదిరెడ్డి అందరం కలిసిగా మేము అన్నదాన కార్యక్రమం చేసి జయప్రదం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఎటువంటి హానికరం కలగకుండా పోలీసు వారు కూడా మాకు సహకరించారు. అదేవిధంగా మాచుపల్లిలో ఏ ప్రోగ్రాంకైనా ముందుండి నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మేము జయప్రదంగా ఏ కార్యక్రమమైనా ముందుండి చేస్తాము. అదేవిధంగా మేము పార్టీ పరంగా పార్టీలు అత్యధికంగా ఇట్లా లేకుండా కలిసికట్టుగా ఎవరు వచ్చినా అట్లా మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి కానీ ఎవరైనా కానీ భాస్కర్ రెడ్డి, బాలరెడ్డి కానీ మిగతా పెద్దవారు వెంకట సుబ్బారెడ్డి కానీ వాళ్ళు కానీ అందరితో కలిసిమెలిసి కలిసి ఊర్సు కానీ ఒక మాచుపల్లి తిరునాళ్ళు కానీ ఎటువంటి కార్యక్రమమైనా జయప్రదం చేసి మేము ఈ కార్యక్రమాన్ని మాచుపల్లిలో ఎటువంటి కార్యక్రమమైనా బాగా చేసుకొని జయప్రదం చేస్తాం. ఇది మా మాచుపల్లి గ్రామం ప్రజలకు అందరికీ విజ్ఞప్తి.
మీ పేరు మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు ఎం శివరామకృష్ణారెడ్డి, ఎం కృష్ణారెడ్డి.
अस्सलाम। कड़पा जिला सिद्धवटम मंडलम माचुपल्ली में है सो दरगाह का उर्स है। इनो मक्के से सो वाले इनो बहुत पुरानी दरगाह है, 450 साल की दरगाह। ये दरगाह का रजब के चांद के 2 तारीख को सुंदर, 3 तारीख को उर्स चलता है। कल 23 तारीख को सुंदर हो गया और 24 तारीख को उर्स चल रहा है। उर्स में खाने खिला रहे हैं। अभी कव्वाली पोटी है। जमीर शहीदादा बेंगलुरु से आ रहा है, राबिया सिटी हैदराबाद से आज कव्वाली प्रोग्राम है। कल सुबह ताहलील के फातिहा चलेंगे।
మీ పేరు చెప్పండి.
मैं यहाँ का मुजावर हूँ, सलाहुद्दीन।
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.